Hi, hello, welcome to Dawath Dil Se. టంటడైన్. ఈరోజు స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. Super tasty chicken kaleja pulao. So super టేస్టీగా ఉంది, నాకు మాత్రం ఫేవరెట్ అయిపోయింది. సో ఎప్పుడు చికెన్ తీసుకొచ్చినా సో నార్మల్ కర్రీయో లేదంటే ఫ్రైనో చేసేస్తాం కదా. సో ఈసారి మాత్రం ఇలా అయితే ట్రై చేయండి, నిజంగా చెప్తున్నాను, సూపర్ సాటిస్ఫై అవుతారు మీరు మాత్రం. ఒక్కసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఒకవేళ రెసిపీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's start. టంటడైన్ వచ్చేసింది. సో చికెన్ ఐటమ్స్ ఇవి. So normal liver, heart, gizzard, so etcetera ఈ పీసెస్ని అయితే తీసుకున్నాను. అలాగే ఈసారి బాస్మతి రైస్తో వేస్తున్నాను. సో ఫస్ట్ అయితే బాస్మతి రైస్ని కడిగేసి నానబెట్టేసేయండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్, టమాటో, పచ్చిమిర్చి, సో వాటిని కూడా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఫస్ట్ అయితే ఈ పీసెస్ కాస్త పెద్దగా ఉన్నాయి, కొంచెం చిన్నగా చేసుకుంటే బాగుంటుంది. లివర్ని అలాగైనా ఉంచొచ్చు, బట్ చిన్నగా చేసుకుంటే మనం వేసిన స్పైసెస్ అంతా కూడా లోపల వరకు వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. సో హార్ట్ని కట్ చేయట్లేదు, అలానే ఉంచేస్తున్నా. సో ఇక మీకు ఏ విధంగా ఇష్టం ఉంటే అంత పీసెస్గా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. లివర్ని నేను చూపిస్తున్నట్టుగా ఇలా నైఫ్తో కానీ లేదంటే ఫోక్తో కానీ ఇలా కుచ్చేసుకోండి, ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ మీద పడకుండా పేలకుండా ఉంటుంది. సో ఇలా లివర్కి మాత్రం అలా కుచ్చేసి పక్కన పెట్టేయండి. సో దీన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి పక్కన పెట్టేద్దాం, క్లీన్ చేసి. సో ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకొని టూ టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. నేను తీసుకుంది హాఫ్ కేజీ రైస్, పావు కిలో కలీజా ఐటమ్స్. సో వాటికి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఫుల్గా హీట్ అయిపోయింది, అందుకే హోల్ స్పైసెస్ వేయకుండా ఫస్ట్ అయితే వన్ మీడియం సైజ్ ఉల్లిపాయను వేసుకున్నాను. లైట్గా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ హోల్ స్పైసెస్ని వేసుకుంటున్నాను. బగారా పువ్వు, మరాఠీ మొగ్గ ఒకటి, అనాస పువ్వు ఒకటి, దాల్చిన చెక్క రెండు అంగుళాలు, ఓ మూడు నాలుగు లవంగాలు వేసేసుకొని ఒక టెన్ సెకండ్స్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే biryani ఆకును కూడా వేసుకుంటున్నాను, ఓ నాలుగు ఆకులు కూడా వేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఓ నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు తీసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. దాంతోపాటే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఓకే, ఒక రెండు నిమిషాల తర్వాత క్యాప్సికమ్, నేను ఇక్కడ మీడియం సైజ్ క్యాప్సికమ్ తీసుకున్నాను. సో అలాగే ఓ రెండు టమాటాలను కూడా మీడియం సైజ్ టమాటాస్ కూడా వేసుకుంటున్నాను. దాంతోపాటే నీట్గా కడిగి పెట్టేసుకున్న చికెన్ ఐటమ్స్ని కూడా వేసేసుకొని సో ఒకసారి ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకుందాం. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఓకే, ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఆయిల్లో కాస్త ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే వీటి నుంచి వచ్చే వాటర్ కూడా మనకి రిలీజ్ అవుతుంది కదా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఓకే, సో చూస్తున్నారు కదా, లైట్గా వాటర్ రిలీజ్ అవుతుంది. సూపర్, మంచి కలర్ఫుల్గా ఉంది చూడ్డానికి. సో ఇప్పుడు సరిపడా కారం వేసుకుంటున్నాను, ఒక టూ టీ స్పూన్స్. మీరు ఇక్కడ కారం తగ్గించవచ్చు, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు. కారం ప్లేస్లో కాస్త హోల్ స్పైసెస్ ఎక్కువ వేసుకోండి, గరం మసాలా. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ జీరా పౌడర్, దాని తర్వాత రెడ్ కలర్లో ఉంది చికెన్ మసాలా. సో ఇది ఆప్షనల్, దీని ప్లేస్లో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఓకే, సో ఈ స్పైసెస్ అంతా కూడా వీటికి బాగా కలిసేలా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత ఓకే, ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, నీళ్ళు ఓ గ్లాస్లో వంపేసి రైస్ని వేసుకుంటున్నాను. సో ఈ వంపేసిన నీళ్ళు ఏదైతే ఉందో వాటిని దీంట్లో యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఈ స్పైసెస్, ఈ మసాలా అంతా కూడా రైస్కి బాగా పట్టేలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. సో నానబెట్టేసి నేను ఒక ట్వంటీ మినిట్స్ ఏమో నానబెట్టేశాను, ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు. సో ఒకసారి బాగా కలిపేసి తర్వాత నేను తీసుకుంది ఆ గ్లాస్ తోటి వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి నేను టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నానబెట్టిన నీళ్ళు, దాంట్లోనే ఇంకాస్త నీళ్ళు తక్కువ అయ్యాయి కదా, సో ఇంకాస్త నీళ్ళు వేసేసి వేసుకుంటున్నాను. సో టూ గ్లాసెస్ అంటే వన్ ఇంచ్ తక్కువ అంతే, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది. నేను తీసుకుంది పాత రైస్ కాబట్టి మెత్తగా అయిపోతుందని కొంచెం వన్ ఇంచ్ తక్కువ చేసి వేసుకుంటున్నాను. అవసరమైతే ఎప్పుడు వేయాలో నేను చెప్తాను. సో ఒకసారి బాగా కలిపేసి సరిపడా ఉప్పు, అలాగే మోస్ట్ పుదీనా, కొత్తిమీర వేసేసి హై ఫ్లేమ్లో ఇలా దగ్గర పడే వరకు ఉంచండి. సో ఇప్పుడు ఈ టైంలో మీరు కావాలంటే చూడండి, ఒక రైస్ని పట్టుకొని చూస్తే మనకు తెలిసిపోతుంది ఈ వాటర్లో మనకి రైస్ ఉడుకుతుందా ఉడకదా అనేది. సో మీకు ఇంకా డౌట్ ఉంటే కాస్త వాటర్ వేసుకోండి, లేదు పర్ఫెక్ట్ అనుకుంటే వేయాల్సిన అవసరం లేదు. ఓకే, వాటర్ అంతా కూడా వచ్చేసింది కదా, ఎగిరిపోయింది కదా, దగ్గరకు వచ్చేసింది. సో ఒక్కసారి లైట్గా కలుపుకొని సో చెక్ చేస్తున్నాను. Okay, perfect. ఈ చిన్న మిగిలిన వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, సో మన పలావ్ రెడీ. సో ఆహా, లోపల కాస్త తడిగా ఉంది కదా, సో ఇది మనకి కాస్త కొంచెం చల్లారిపోతే ఆ తడి కూడా ఉండదు. పర్ఫెక్ట్. చూస్తున్నారు కదా, రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సో బగారా ఇలా పలావ్ చేసినప్పుడు కాస్త లాస్ట్లో వేసే వాటర్ కొంచెం క్వాంటిటీ తగ్గిస్తే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.